అంశం, మా ఎంపీలకి వారానికి నాలుగు రోజులు ఒక ఆరుగురికి మా మా నియోజకవర్గాల్లో మెయిన్గా దర్శనం, స్పెషల్ దర్శనం అంటే విఐపి దర్శనం ఇచ్చే ప్రొవిజన్ ఉంది. ఒకప్పుడు ఏడు రోజులు ఉండేది, తర్వాత దాన్ని ఆరు, ఐదు, ఇప్పుడు నాలుగు రోజులకి రిస్ట్రిక్ట్ చేశారు. అది ఓన్లీ ఎన్నికైన ప్రజాప్రతినిధులకి, మరి ప్రజలతో మరి వారికి నిత్యం ప్రజలు కలుస్తూ ఉంటారు కాబట్టి ఒక ప్రొవిజన్గా ఇవ్వటం జరిగింది. కానీ ఈ మధ్యన ఎలక్షన్లు దగ్గర పడుతున్నాయి కాబట్టి ఓడిపోయిన అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ ఓడిపోయిన స్థానాల్లో పార్టీ ఇన్ఛార్జీలు ఎవరైతే ఉంటారో ఆ ఇన్ఛార్జీలకి నెగ్గిన మాలాంటి వాళ్ళకి నాలుగే, అంటే నేను వైసీపీ అయినా మరి వాళ్ళు నన్ను కాదనుకున్నారు కాబట్టి నేను కూడా పోగా అనుకున్నాను కాబట్టి నాకైతే నా నాలుగు రోజులు ఆరు ఆరుగురికి దర్శనం. కానీ అక్కడ మాకు కొన్ని చోట్ల మరి రెండు స్థానాల్లో తెలుగుదేశం నెగ్గింది. నెగ్గిన తెలుగుదేశం వారికి వారానికి నాలుగు సార్లే ఆరుగురికే. కానీ ఆ స్థానంలో ఓడిపోయిన స్థానాల్లో ఉన్న ఇన్ఛార్జీలకి మినిమం పది, ఒకవేళ అప్లికేషన్ ఉంటే సరే వాళ్ళకి తప్పలేదు, మనకు సాలిడ్ ఓటర్స్ కొంచెం ఎక్కువ ఇవ్వాల్సి వచ్చిందన్నా కూడా మరి వారు యాక్సెప్ట్ చేస్తున్నారట. పది అయితే పక్క. ఆ పది అయితే నాలుగు రోజులే కాదు, ఒక్కోసారి ఐదారు రోజులు కూడా ఇస్తున్నారు, ఎందుకంటే ఓట్ల కోసం. ఇది ఈ రాష్ట్రం అంతా కూడా ఈ ఇన్ఛార్జీలకి పది, మాలాగా నెగ్గిన వాళ్ళకి ఆరు. మరి ఎలా ఇస్తున్నారు? మరి ధర్మం నాలుగు పాదాల నడిపించడంలో నేను ముందుంటానని చెప్పి చెప్తూ ఉంటారు ధర్మారెడ్డి గారు. అయ్యా ధర్మారెడ్డి గారు, I'm not commenting, మాకు కూడా ఇవ్వండి, మాకు పది ఇవ్వండి, మాకు ఎలక్షన్లు వస్తున్నాయి కదా, మాకు అప్లికేషన్లు ఉంటాయి కదా మా నియోజకవర్గంలో. ఆ ఇన్ఛార్జీలకు ఇచ్చినట్టు మాకు కూడా కొద్ది రోజులు పెంచి నాలుగు రోజులు కాకుండా పది ఇవ్వండి. అంటే వాళ్ళకి ఏం చేస్తే అదే అంతే. అంతేగాని ఎమ్మెల్యేలకి ఇచ్చిన దానికన్నా, నెగ్గిన ఎమ్మెల్యేలకి ఇచ్చిన దానికన్నా మరి ఓడిపోయిన ఎమ్మెల్యేలకి ఇన్ఛార్జీలుగా ఎంతకంటే ఎక్కువ ఇవ్వటం అనేది Not in good taste. పేరులోనే ధర్మం ఉన్న మీలాంటి వ్యక్తులు ఎంత అధర్మంగా వ్యవహరించటం భావ్యం కాదు. తిరుపతి భారతీయ జనతా పార్టీ నాయకులు భానుప్రసాద్ రెడ్డి భానుప్రకాష్ రెడ్డి గారు నాకు మంచి మిత్రులు. వారు ఈ విషయాన్ని మరి మీ దృష్టికి కూడా తీసుకొచ్చారు. సో కాబట్టి ప్లీజ్ లుక్ అట్ it. వారికి ఇవ్వద్దు అని నేను అనను, కానీ మాకు కూడా కనీసం వాళ్ళకి ఇచ్చినండి, ఎందుకంటే వాళ్ళకన్నా ఎక్కువ అని కూడా నేను అడగట్లా, వాళ్ళకి ఇచ్చినన్ని ఇవ్వండి, లేదా అక్కడ ఎలాగో ఎమ్మెల్యేలకి ఇస్తున్నారు కాబట్టి వీళ్ళకి తీసేయండి, అంతే తప్ప మాకన్నా వాళ్ళకి ఎక్కువ ఇవ్వటం అసలు ఇలా అడగటమే అంత ధర్మం కాదు ధర్మారెడ్డి గారు. కానీ మీరు చేస్తున్నది అధర్మం అని నేను భావించాను కనుక ధర్మం చేయమని మీకు భక్తుల తరపున వినతి. వింటే వినండి, లేకపోతే లేదు. సో చూద్దాం మరి రేపు ఎల్లుండిలో సమావేశం త్వరగా జరగాలని, అలాగే శ్రీకృష్ణకి జరిగింది మళ్ళీ రిపీట్ అవ్వకుండా ముఖ్యమంత్రి ఆర్ ముఖ్యమంత్రి కన్నా పవర్ఫుల్ స్థానంలో చక్కగా ఆయన పలకవలసిన మాటలు పలికే జర్నలిస్ట్ కూడా ఆయన సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పాలి అని, లేదంటే ఈ ఇష్యూ జాతీయ స్థాయిలో కూడా పెద్ద ఇష్యూ అవుతుందని చెప్పి భావిస్తూ రేపు కలుద్దాం.